హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది ఏంటో తెలుసా? గోంగూర బిర్యానీ అండి. ఇది కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ వేసానేమో ఇంకా అదిరిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లో అయితే మెద్దలకుండా ఖాళీ చేసుకొచ్చేస్తారు. ఇది బ్యాచిలర్స్కి సూపర్ రెసిపీ. అలాంటి ఈజీ రెసిపీని మనం కూడా చేసుకుందామా? పదండి. ఇది వన్ పాట్ రైస్ రెసిపీ అండి. దీనికి ఒక కుక్కర్ ఉంటే సరిపోతుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకోండి. దాంట్లో బిర్యానీ ఆకులు రెండు, తర్వాత మూడు నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, అలాగే కొద్దిగా అనాస పువ్వు వేసి చక్కగా వాటిని వేపేసుకుందాము. అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే నాలుగు చీల్చిన పచ్చిమిర్చి వేసుకోండి. అవి కూడా చక్కగా వేయించేసేసేయండి. వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూన్ వేసుకొని అది వేగేంత వరకు కలుపుకోండి. తర్వాత ఫ్రెష్ పుదీనాకు వేసి అది కూడా కొంచెం మగ్గేంత వరకు కలిపి, ఈలోపు మనము పక్క పొయ్యి మీద కొద్దిగా గోంగూర కూడా వేసి అది కొంచెం నీళ్లు వేసి మగ్గబెట్టుకుందాము. అది మగ్గిన దాన్ని కొంచెం మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుందాం. ఒక గ్లాసు బియ్యానికి నేను రెండు స్పూన్ల గోంగూర వేసాను, చక్కగా సరిపోయింది. అలాగే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు వేయండి. గోంగూర వేసి వదిలేయబాకండి, అడుగంటిద్ది. కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత నీళ్లు పోసేసుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ ఒక గుప్పెడు వేసుకోండి. స్వీట్ కార్న్ గోంగూర పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మూత పెట్టి ఒక మరుగు మరగనిద్దాం. మరిగిన తర్వాత ఆ మరిగే మరిగే నీళ్ళల్లో మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాం. బాస్మతి బియ్యం వాడుకోవచ్చు, లేదా మామూలు బియ్యం అయినా మనం వాడుకోవచ్చు. అవి వేసి ఒక రౌండ్ చక్కగా గరిటె పెట్టి కలదిప్పండి. మొత్తం కలిసేటట్టు కలిపిన తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టండి. మూడు విజిల్స్ వేసిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకోండి. చూసారా, మన వేడి వేడి గోంగూర బిర్యానీ రెడీ అయిపోయింది. చిటికలో చేసేసుకోవచ్చండి. మనం గోంగూర ఒక్కటే ఉడకబెట్టుకొని కొంచెం గ్రైండ్ చేసుకునే పని ఉంటుంది అంతే. ఈ బిర్యానీలోకి చనా మసాలా కర్రీ కానీ లేదా సోయా కర్రీ కానీ సూపర్గా ఉంటుంది. మీకు ఆ రెసిపీస్ యొక్క లింకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతా. రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.